డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. ధనవంతుడైనా పేదవాడైనా కావాల్సింది ఇల్లు. అయితే మనకు ఆల్రెడీ మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఆ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఖచ్చితంగా లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. అది ఏదో ఏమో లేదు, నా ఆధ్వర్యంలో మన అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి నేను లిస్ట్ రాసి మంత్రి గారి, మన ఇన్ఛార్జ్ మంత్రి గారి అప్రూవల్తో మూడు వేల ఐదు వందల ఇల్లు ఖచ్చితంగా మన నియోజకవర్గానికి తీసుకొస్తా. ఒక్క ఇల్లు కూడా పక్క నియోజకవర్గంకు పక్క నియోజకవర్గంకు తరలిపోయే అవకాశం లేదు, అమ్ముకునే అవకాశం లేదు. ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటుంది. అయినా కూడా నేను ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మంత్రి గారికి ప్రాధేయపడుతున్న ఏంటంటే, అయ్యా గత పాలకులు చాలా అన్యాయం చేశారు Jukkal నియోజకవర్గానికి. ఇక్కడ రెండు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కాన్సెప్టే లేకుండా పోయింది. కొంతమందికి కట్టుకోమని చెప్పేసి మౌఖికంగా చెప్పి వాళ్లకు ప్రొసీడింగ్స్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, వాళ్ళకు అన్యాయం చేయడం జరిగింది. వాళ్ళు భరోసా మీద కట్టుకున్నారు, వాళ్ళకి ఇప్పుడు ఒక్క పైసా కూడా రాలేదు. ఇట్లా చాలా అన్యాయం జరిగింది. మాకు ఇంకొక రెండు వేల ఇండ్లు మీరు ఇచ్చినట్టయితే బాగుంటుంది అని చెప్పేసి విన్నవించుకుంటా ఉన్నా. రెండు వేలు కాకుండా కనీసం ఒక వెయ్యి ఇండ్లు అన్న, మూడు వేల ఐదు వందలు కాకుండా ఇంకొక వెయ్యి ఇండ్లు అదనంగా మనకు వచ్చేలాగున నేను కృషి చేస్తూ ఉన్నా. అయితే మీరందరూ కూడా ఇంకో విషయము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గతంలో మన బిల్లుల కోసము దాంట్లో మన ఈ ట్యాక్స్ అని, జిఎస్టీ అని, అది అని, ఇదని, ఇదని ఉండేది. ఈసారి అదేమీ ఉండదు, జిఎస్టీ ఉండదు. ఐదు లక్షలు సాధారణమైనటువంటి పేద కుటుంబాలకు, ఆరు లక్షలు మరి ఎస్సీ ఎస్టీ పేదలకు ఒక్క పైసా తక్కువ లేకుండా మీ ఖాతాలలో పడేటట్టుగా నా జిమ్మెదారి. ఏ బ్రోకర్ కానీ ఏ బ్రోకర్ కానీ ఏ కాంట్రాక్టర్ కానీ మీకు అన్యాయంగా మీ డబ్బులు ఇవ్వకుండా మీ డబ్బులు తినేసేటటువంటి ప్రసక్తి ఉండదు అనే విషయం మరొకసారి మీకు స్పష్టం చేస్తూ ఉన్నా. అయితే లబ్ధిదారులందరూ కూడా లబ్ధిదారులందరూ కూడా న్యాయం అంటే న్యాయబద్ధమైనటువంటి అర్హతను బట్టే లబ్ధిదారులను నిర్ణయించడం జరుగుతుంది. నేను స్వంతగా పరిశీలించి లిస్టు తయారు చేసి వాళ్లకు లబ్ధి చేకూరేలాగున చేసే బాధ్యత నాది. So thank you. ఏమన్నా ప్రశ్నలుంటే అడగచ్చు.
సార్ నిన్న.